డెమోన్ ఎన్టీఆర్ గారు సార్.
అబ్బా బామ్మ, ఇక చెప్పక తప్పట్లేదు చెప్తున్నా. ఇదిగో ఈ చంద్రకళని మా గురువు గారు ప్రేమించారు.
ఏంట్రా నువ్వు చెప్పేది?
నిజమే.
ఎవరు మన భట్టాచారే?
అవునే బామ్మ, వాడే.
ఏడ్చాడు ఎదవ. ఆ ఎదవ పట్టేసుకుని తపాల మొహము వాడు. ప్రేమ కావాల్సి వచ్చింది ప్రేమ. రారా బట్టు రా, నీకోసమే మాట్లాడుకుంటున్నాం.
విన్నాం, అంతా విన్నాం. నాతో పాటు ఈ పెద్దవాళ్ళు కూడా విన్నారు. ఏ పొట్టన్న వాళ్ళు ప్రేమించకూడదా అండి? నా జాబ్ ఏమిటి? కూర్చుని చేసే పని. గుప్పడంత పొట్ట కూడా వస్తుంది. ఏ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సిక్స్ ప్యాక్ ఉన్నాయేమిటి? ఆ మాటకు వస్తే వాడికి పొట్ట రాదని గ్యారంటీ ఏమిటి?
ఇక్కడ డిస్కషన్ పొట్ట గురించి కాదు, పెళ్లి గురించి.
నువ్వు అలా హార్ష్గా మాట్లాడకు చందు, నేను హర్ట్ అవుతాను.
సిగ్గులేదురా, ఈ వయసులో నీకు పెళ్లి కావాలా?
ఏ తప్పేమిటి? ఇన్నాళ్ళు ఆ కుటుంబాన్ని ఆదుకున్నాడు, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాడు. పెద్ద మనసుతో ఈ పెద్ద ఆవిడకి మరో జీవితాన్ని ఇవ్వాలనుకోవడం తప్ప అండి?
మీరు అలా సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.